జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి. అనపర్తి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 వీరులమ్మ అమ్మవారి దర్శనానికి ఈరోజు మనం రావటం జరిగింది. లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి. ఆలయం పునర్నిర్మాణం జరిగింది. అతి సుందరాతి సుందరంగా ఆలయాన్ని నిర్మించారు కమిటీ వారు. శ్రీ పోతురాజు స్వామివారు. జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి, జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి. అనపర్తి గ్రామంలో వెలిసినటువంటి చల్లని తల్లి, చక్కని తల్లి శ్రీ శ్రీ వీరులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు 2025 సంవత్సరంలో ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. భోగి రోజు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ జాతర మహోత్సవాలు సుమారు 15 రోజుల పాటు సాగుతాయి. ఈ యొక్క పండగ సమయంలో, ఈ యొక్క సంవత్సరం ప్రారంభంలో, ఆంగ్ల సంవత్సరం ప్రారంభంలో వచ్చేటువంటి ఈ జాతర మహోత్సవాలు చాలా రంగరంగ వైభవంగా జరుగుతాయి. మన జిల్లా నుంచే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షల మంది భక్తులు ఇచ్చేస్తూ ఉంటారు. అమ్మవారు చూడండి ఎంత చక్కగా దర్శనమిస్తున్నారు. జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి. ఈ అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నటువంటి భక్తులకు అఖండ విజయాలు చేకూర్చి ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా అద్భుత విజయాలు కలుగుతాయని చెప్పి భక్తుల విశ్వాసం. అమ్మవారిని ప్రత్యక్షంగా చూడలేనటువంటి వారికి మన Om 369 యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. చూడండి తల్లి ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నారు.
ఈ నూతన ఆలయానికి అద్భుతమైనటువంటి చిత్రాలతో చెక్కడం జరిగింది. చూడండి ఎంత చక్కగా అమ్మవార్లు. జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి. అనపర్తి మరియు పరిసర గ్రామాల కల్పవల్లి, అందరినీ కాపాడించే తల్లి అయినటువంటి శ్రీ శ్రీ వీరులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు 2025 సంవత్సరం భోగి రోజు నుంచి 15 రోజుల వరకు ఎంతో ఘనంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. మన Om 369 YouTube channel భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి. ఓం శక్తి, జై భవాని, జై జై భవాని. అలాగే మన సత్సంగ సభ్యులకు, అమ్మవారి భక్తులకు, మన గ్రూప్ సభ్యులకు, మన Om 369 సబ్స్క్రైబర్లు అందరికీ కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని, అమ్మవారి ఆశీస్సులతో అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకుని అందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి, జై భవాని, జై జై భవాని. ఓం శక్తి జగన్మాత, జై వీరులమ్మ, జై జై వీరులమ్మ తల్లి. అమ్మవారి యొక్క మంగళసూత్రాలు చూడండి. అమ్మవారి యొక్క అందరికీ కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని అందరి సౌభాగ్యాల్ని అందరి మాంగళ్యాల్ని కాపాడే తల్లి మన వీరులమ్మ తల్లి. ఇటువంటి అమ్మవారిని అందరూ కూడా దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ. అమ్మవారి మూల విరాట్ అందరూ కూడా దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాం.
మన అమ్మవారు వీరులమ్మ అమ్మవారు గుర్రం పైన ఉన్నటువంటి స్వరూపం. అశ్వవాహనం పైన అమ్మవారు చాలా విజయాలను ఇచ్చేటువంటి తల్లి, వీరులమ్మ తల్లి, వీరావణి మన అమ్మవారు. అందరూ కూడా దర్శనం చేసుకోండి. గుర్రం అశ్వం పైన ఉన్నటువంటి తల్లి మన అనపర్తి విచ్చేసి అక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వదించడానికి, విజయాలను ఇవ్వడానికి అమ్మవారు గుర్రం మీద ఉన్నటువంటి స్వరూపం. స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవారు శ్రీ శ్రీ వీరులమ్మ తల్లి. ఇటువంటి మూల విరాట్ దర్శనం మనకి ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గానీ ఈ అదృష్టం దక్కదు. చక్కగా అందరూ కూడా మన ఛానల్ ద్వారా వీక్షించి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు, అమ్మవారి యొక్క చల్లని ఆశీస్సులు అందరూ కూడా పొందుతారని కోరుతున్నాం. జై భవాని, జై జై భవాని. అశ్వం పైన ఉన్నటువంటి అమ్మవారు వీరులమ్మ అమ్మవారి నిజ స్వరూపం. అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. జై భవాని, జై జై భవాని, జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ తల్లి, జై వీరులమ్మ తల్లి, జై జై వీరులమ్మ.